ఏమంటున్నాడు తెలుసా? ఈరోజు చదువుకున్న వాళ్ళు సైతం అబ్బబ్బబ్బబ్బ ఏమి జ్ఞానం అండి, ఏమి జ్ఞానం అండి, మనిషి జ్ఞానం ఎంత అద్భుతం అండి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్, ఫ్లైట్స్, గాలిలో ఎగిరిపోయేటటువంటి విమానాలు కనిపెట్టాడండి. ఎన్ని రకాలైనటువంటి వాహనాలు, వెహికల్స్ వచ్చాయండి. అన్మాన్డ్ ఫ్లైట్స్, ఎయిర్ క్రాఫ్ట్స్ వచ్చాయండి. మనిషి లేకుండానే వెళ్ళిపోతాయి అవి రిమోట్ సెన్సింగ్ ద్వారా. అర్థమవుతుందా? భయంకరమైనటువంటి క్షిపణులు ఈరోజు మనిషి తయారు చేసి ఆ యుద్ధ విమానాల ద్వారా క్షిపణులను ఎక్కడో ఉన్నటువంటి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క టార్గెట్స్ను అది బ్రేక్ చేస్తుందంటే, రీచ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న మానవ సమాజాన్ని అతలాకుతలం చేస్తుందంటే మానవ జ్ఞానము ఎంత ఎదిగిందండి అని గొప్పగా చెప్తున్నాడు మనిషి. ఈరోజు యుద్ధాన్ని చూస్తుంటే ఇజ్రాయిల్ అండ్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి వార్ చూస్తుంటే దా ఆ రెండు దేశాల వెనకల ఉన్న అగ్రరాజ్యాలు ఒకటి యుఎస్ఏ, రెండవది రష్యా. ఏ క్షణాన ప్రపంచ యుద్ధం వస్తుందో అని మనుషులు భయాందోళనలో భయభ్రాంతులై బ్రతుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచంలో చూస్తున్నాం. వారి దగ్గర ఉన్నటువంటి అధునాతనమైనటువంటి ఆయుధాలను, న్యూక్లియర్ వెపన్స్ను గాన వాడు వాడిందంటే ఈ భూగోళము భస్మీపటలమయ్యే అవకాశం ఉందని చెప్పి మేధావులు భయాందోళనలు చెందుతున్నారు. అవునో కాదో ఒకసారి మీరు మీడియా చూస్తే మీకే తెలుస్తుంది. ఏ క్షణాన ఎలాంటి విపత్తు ఈ మానవాళికి సంభవిస్తుందో, ఈ భూగోళానికి సంభవిస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారంటే మానవ జ్ఞానము ఎంత ప్రమాదమో, ఎంత వెర్రితనమో మనకు తెలుస్తుంది. అవునా కదా? ఇదేనా నీ జ్ఞానము? మనుషులను నాశనం చేయడమే నీ జ్ఞానమా? మనుషులను, ప్రకృతి సంపదను సర్వనాశనం చేయడమే నీ జ్ఞానమా? దీన్ని జ్ఞానం అంటారా? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. మానవ జ్ఞానం వెర్రితలలు వేస్తే మానవ మనుగడకు ఎంత విపత్తును తెస్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. అయితే మనుషులు నేర్చుకుంటున్న విద్యలో మనిషికి ప్రయోజనకరమైనవి ఉన్నాయి. వాటిని గురించి దేవుడు చెప్పడం లేదు. అవి కూడా దేవుని జ్ఞానమే కదా.
అందులో ఉన్నటువంటి మనిషికి ప్రయోజనకరమైన వాటిని మనము పరిశోధించి వాటికి సంబంధించినటువంటి పరిశోధనలు జరిపి ప్రయోజ ప్రజా ప్రయోజనకరమైనటువంటి ఆ ప్రయోగాల ద్వారా మనిషికి మేలు చేసేటటువంటి విధానాన్ని దేవుడు ఎప్పుడు తప్పుడు పట్టలేదు. మనుషులకు నష్టాన్ని కలిగించేటటువంటి ప్రయోగాల విషయంలోనే దేవుడు బాధపడుతున్నాడు. అర్థం చేసుకోవాలి దేవుని మనసును. పైగా మనుషులకు ప్రయోజనకరమైన వాటిని నువ్వు చేసినప్పటికీ అంతటితో ఆగిపోకూడదు నాయన. నువ్వు దీనికి మూలము నేనని చెప్పాలి కదా. నువ్వు నువ్వు కనిపెట్టినటువంటి ఈ మెడిసిన్కైనా కానీ, ఈ ఎక్విప్మెంట్కైనా కానీ, లేకపోతే ఈ మిషనరీకైనా కానీ, మనుషులు చేసుకుంటున్నటువంటి ప్రతి విధమైనటువంటి వస్తువు ఏదైనా ప్రకృతి నుంచే కదా నువ్వు తీయాల్సింది. అది నా జ్ఞానం వలన కలిగింది కదా, మరి నాకెక్కడ ఘనత ఉంది? ప్రకృతి నేను లేకపోతే లేదు కదా నాయన. మరి నాకెక్కడ నువ్వు ఘనత తీసుకొస్తున్నావు? నన్ను ఎక్కడ పెట్టావు నువ్వు? మానవ హృదయాల్లో మొట్టమొదట పెట్టవలసింది నన్నే కదా. నేను లేకపోతే ఈ ప్రకృతి లేదు. తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు నిన్ను నిర్మించి నీకు దేహాన్నిచ్చి ఈ భూమి మీదకి పంపిస్తే, నీకు మెదడునిచ్చి, నీకు ఆలోచన శక్తినిచ్చి, నా ఆత్మను పంచి ఈ భూమి మీద నీకు బ్రతుకును జీవితాన్ని నేనిస్తే నా గురించి ఏనాడైనా గొప్పగా చెబుతున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యాలి అని మనిషిని ప్రశ్నిస్తున్నాడు దేవుడు. శాస్త్రవేత్త, తత్వవేత్త, మేధావి, ఎక్కడికి పోయింది నీ జ్ఞానం అంటున్నాడు దేవుడు. నన్ను గొప్పగా చేయడానికి ఎందుకు రా నీకు ఇంత అహంకారం? ఎందుకు నా పట్ల నీ పైన నీకు ఇంత కక్ష? ఎవడు నేర్పించాడు నీకు ఈ విద్య అంటున్నాడు దేవుడు నిన్ను. నీ తండ్రిని ఘనపరచవలసిన నువ్వు నీ తండ్రికి రావాల్సిన ఘనతను ఆయనకి ఇవ్వకుండా నీకు నువ్వు తెచ్చుకోవాలని నీ సొంత జ్ఞానం అనేటటువంటి నీ తెలివిని ప్రయోగిస్తున్నావు చూశావు. ఇది దేవునికి నచ్చనిది. నీకు మెదడే ఆయనకి పోకపోతే, నీకు ఆలోచన అనేది రాకపోతే నువ్వు ఎప్పుడైనా ఈ పరిశోధనలు చేయగలవా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. దానికి కారణం ఆయన కాదా?
నీ దేహం పుట్టడానికి కారణం దేవుడు కాదా? డాక్టర్ అనుకుంటున్నావా? శాస్త్రవేత్త అనుకుంటున్నావా? లేక నీ తల్లిదండ్రులు అనుకుంటున్నావా? ఎవరు కాదండి నీ దేహాన్ని ఇవ్వడానికి కారణము. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని నువ్వు ఎరగవా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు తన గ్రంథంలో. నీ దేహము దేవుని ఆలయం నాయన అంటున్నాడు. నా ఆలయం రది, నేను కట్టుకున్న ఉండడానికి. నన్ను ఉండనివ్వకుండా దుష్టుణ్ణి నీ మనసులో పెట్టుకొని దురాశల చేత నువ్వు నడిపింపబడుతూ నేను కలిగించిన ఈ ప్రకృతిలోనున్న నా జ్ఞానాన్ని తీసుకొని నీ జ్ఞానంగా మలుచుకుంటున్నావు చూడు, నువ్వు చెప్పు నీ జ్ఞానమును చెప్పుకుంటున్నావు చూడు, ఇదిరా నాకు నచ్చనిది, ఇదిరా నాకు నచ్చనిది ఏంటున్నాడు. ఒక ప్రశ్న వేస్తా మీకు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రాత్రినక పగలనక రెక్కలు ముక్కలు చేసుకొని తమ గర్భవాసమున పుట్టిన పిల్లలను చిన్ననాటి నుంచి ఎంతో ప్రేమతో, ఎంతో ఆప్యాయతతో, ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిన తర్వాత, నువ్వు బాగా ఎదిగిన తర్వాత నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం నా తల్లి కాదు, నా తండ్రి కాదు, ఎవరు కాదు, నేనే అని చెప్పుకుంటే దాన్ని ఏమంటారో ఒక్కసారి నువ్వు గుండె మీద చెయ్యేసుకొని చెప్పాలి నాకు అని దేవుడు అంటున్నాడు. నేను ఈ స్థితిలో ఉండడానికి నా తల్లిదండ్రులు కారణమవుతే, నా తల్లిదండ్రులను కన్నా మరొక తండ్రి ఉన్నాడు మనుషులందరికీ, ఆయన దేవుడు. ఆయన వలనే మేమందరం బ్రతుకుతున్నామని ఎందుకు చెప్పలేకపోతున్నావు అని అడుగుతున్నాడు దేవుడు. ఇది కాదా జ్ఞానం అంటే? నీ తల్లిదండ్రుల గురించి చెప్పకుండా, వారికి మూలమైన దేవుని గురించి చెప్పకుండా, ప్రకృతిని కలిగించిన సృష్టికర్త గురించి నువ్వు మాట్లాడకుండా నా జ్ఞానమే గొప్పదని చెప్పుకుంటున్నావు చూడు, ఇది దేవునికి నచ్చనటువంటి జ్ఞానము. దానినే దేవుడు ఈ లోక జ్ఞానమును వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా అని తన గ్రంథంలో రాయించుకున్నాడు. అర్థమవుతుందా మీకు ఇప్పుడు? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఈ లోక జ్ఞానం వెర్రితనమా కాదా? ఈ లోకం పుట్టడానికి మూలం దేవుడు, ఈ సృష్టి పుట్టడానికి మూలం దేవుడు, మూలమైన సమస్తానికి మూలమైన నీ దేవుణ్ణి, నీ తండ్రిని నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా, ఆయన గురించి గొప్పగా చెప్పకుండా, ఆయనను మహిమపరచకుండా సగం సగం జ్ఞానం చెప్తావు చూడు, దీన్నే వెర్రితనం అంటున్నాడు. ఇక మీదట ఎప్పుడే కానీ, ఎక్కడే కానీ, ఎవడే కానీ ఈ ఆరిన నేల మీద దేవుడే గొప్పవాడు, ఆయన జ్ఞానం గొప్పది, ఆయన వలన కలిగిన ప్రకృతిలోనున్నటువంటి దానిని పరిశీలించి ఏదో కొంతవరకు మేము చెప్పగలుగుతున్నాం తప్ప మా జ్ఞానం గొప్పది కాదని చెప్పాలి ఇక మీదట. లేకపోతే మేము ఒప్పుకోము, దేవుడు మిమ్మల్ని భయంకరంగా శిక్షలోకి పంపిస్తాడని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. సాతాను దుష్టుడు మిమ్మల్ని మోసం చేసి మీ తండ్రికి రావాల్సిన ఘనతను ఆయనకు రాకుండా, ఆయనకెందుకు రా ఘనత, నువ్వు గొప్పవని అని చెప్పుకో, ఆయన ఏం చేశాడు నీకు అని అజ్ఞానాన్ని నూరిపోస్తున్నాడు వాడు మనుషులకు. నీ జ్ఞానం గొప్పది, సైంటిస్ట్ అని పేరు పెట్టుకో గొప్పగా, ఫిలాసఫర్ అని పెద్దగా పేరు పెట్టుకో గొప్పగా, స్కాలర్ అని గొప్పగా రాసుకో. ఎందుకంటే జనాలంతా వెర్రిపప్పలు కదా, ఏది చెప్పినా నమ్ముతారు మీరు. కానీ ఇక మీదట గతంలో మీ ఆటలు సాగాయేమో కానీ ఇప్పుడున్నటువంటి పిల్లలు, ఇప్పుడున్నటువంటి ప్రజలు, జనరేషన్ మీ మాటలు ఇక నమ్మరు. మిమ్మల్ని ఎవడు నమ్మడిక. ఎందుకంటే పిల్లలు జ్ఞానవంతులుగా మారుతున్నారు, ఆలోచన చేస్తున్నారు. మీరు ఎంత మోసం చేస్తున్నారో సమాజాన్ని గుర్తిస్తున్నారు. ఇక మీ ఆటలు సాగవు. ఇంకా ఇక మీదటనైనా మనసు మార్చుకొని దేవుణ్ణి గొప్ప చేస్తే బ్రతుకుతారు. లేకపోతే రాబోయేటటువంటి సమాజము మిమ్మల్ని సమాధి చేస్తుంది. భవిష్యత్తులో మానవ హృదయాల్లో లేకుండా మిమ్మల్ని తీసేస్తుంది. మీరేరా మా తండ్రిని మాకు కనపడకుండా చేశారా మీరే, దేవుణ్ణి మాకు కనపడకుండా చేశారా మీరే, దుర్మార్గులారా, దుష్టులారా, పనికిరాని జ్ఞానాన్ని మాకు బోధించి, పనికిరాని డిగ్రీలు మాకిచ్చి, మమ్మల్ని పెంచి పోషించి, మమ్మల్ని కని తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు నిర్మించి మాకు జీవితాన్నిచ్చి, ఈ భూమి మీద ఈ ప్రకృతిని కలిగించి, ఈ ప్రకృతి ఒడిలో ఉయ్యలలో ఊగిస్తూ ప్రతి క్షణం మమ్మల్ని క్షేమంగా కాపాడుతున్న మా తండ్రికి మీరేరా మమ్మల్ని దూరం చేసిందని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని నిలదీస్తారు ఒకరోజు. ఆ రోజు వచ్చేసింది, అందులో నేను ఒక్కరిని.
ఇక మీదట మీ మనసు మార్చుకుంటే సరి, లేకపోతే దేవుని శిక్ష కోసం మీరు ఎదురు చూడవలసి వస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను. ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి ఈ సువార్త మీకు వెర్రితనంగా ఉంటుందేమో కానీ ఇరవై నాలుగో వచనం చూడండి, ఆయన యూదులకు ఆటంకముగాను అన్య జనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీతి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. యేసుక్రీస్తు అంటే ఈ మానవ సమాజం ఏమనుకుంటుందో తెలుసా? ఆయన ఒక మతస్థుడని, ఆయన విదేశీయుడని, ఆయన గురించి ఎన్ని భయంకరమైనటువంటి మాట్లాడకూడనటువంటి అబద్ధాలన్నీ మాట్లాడుతున్నారు కొందరు దుష్టులైన మనుషులు. నీకు ఏం తెలుసయ్యా ఆయన గురించి? ఈ కాలాన్ని లెక్కించడానికి మధ్యవర్తిగా ఒకనాడు ఉన్నటువంటి సామ్రాజ్యము ఈ కాలాన్ని లెక్కించడానికి మధ్యవర్తిగా పెట్టిందంటే ఎంత ఘన చరిత్ర కలిగినటువంటి మహనీయుడు ఆయన మానవ చరిత్రలో మీరు తెలుసుకోవాలని నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఎవడో ఏదో చెప్పాడని, ఏదో నెట్లో యూట్యూబ్లో ఏదో పనికిరాని చెత్త మీరు పట్టుకొని అది నిజమని ఆయన మీద బురద చల్లాలనుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆయన లాంటి క్యారెక్టర్ కలిగిన వాడు మానవ చరిత్రలో ఎవడు లేడు. మీ మనస్సును మార్చుకోండి దయచేసి. నువ్వు పుట్టిందంటే ఆయన వలన పుట్టావు. ఈ ప్రకృతి ఆయన వలన కలిగింది. ఇంతవరకు చదివించాను. ప్రపంచములు దేవుని వాక్యము చేత నిర్మాణమైనవి. దేవుని వాక్యం అంటే ఎవరో తెలుసా? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. పద్నాలుగో వచనంలో ఆ వాక్యమే శరీరధారిగై కృపాసత్య సంపూర్ణుడుగా యేసు క్రీస్తుగా రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీద కన్యమరియ గర్భం నుంచి నరవతారిగా మనుషుల మధ్యకు ప్రవేశం చేశాడు. ఆ తల్లి గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే ఈరోజు యూట్యూబ్లో భరించలేనటువంటి మాటలండి. నోరు పారేసుకుంటున్నాను. దేవుడు నిన్ను శిక్షించక వదలడు. మనసు మార్చుకుంటే మంచిది. పిచ్చి పిచ్చి వాగుడులు వాగొద్దండి మీరు దయచేసి. దేవుని చేతుల్లో పడితే భయంకరమది, భయంకరంగా చంపుతాడు నిన్ను. నిన్ను ఎవడు విడిపించలేడు ఆయన చేతిలో నుంచి. ఆయన సంగతి నీకు సరిగా తెలియదుకా.
ఈరోజు రూలింగ్ ఎవరిదో తెలుసా? ప్రపంచం మీద, ప్రకృతి మీద, ముల్లోకాల మీద. నువ్వు ఎవరినైతే తప్పుడుగా మాట్లాడుతున్నావో, ఏ తల్లిని గురించి అయితే తప్పుడుగా మాట్లాడుతున్నావో, ఆ ప్రభు మనుషులందరికీ ప్రభు, ముల్లోకాలు నేలుతున్న మహారాజు, దేవునికి పుట్టిన జ్యేష్ఠ కుమారుడు, మనుషులందరినీ రక్షించిన రక్షకుడు, నీ కోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి మహాత్ముడు, మహాదేవుడు యేసుక్రీస్తు అంటే. నువ్వనగా ఏమాత్రం అసలు నీకు అసలు కామన్ సెన్సే లేదు అసలు. ఆయన గురించి మాట్లాడేంత జ్ఞానివా నువ్వు? ఈరోజు ప్రపంచాన్ని శాస్త్ర శాసిస్తున్నటువంటి జ్ఞానం ఏంటో తెలుసా? ప్రపంచాన్ని శాసిస్తున్న జ్ఞానం ఏంటో తెలుసా? బైబిల్, దేవుని జ్ఞానం అండి. చాలా చిన్నోడి నువ్వు, అసలు నీకు ఏం తెలియదు. నీకు నోరిచ్చింది ఆయన్నే, నీకు శరీరాన్ని ఇచ్చింది కూడా ఆయన్నే, తెలుసా నీకు? ఆయన గురించి తెలిస్తే గుండె ఆగి చచ్చిపోతావు నువ్వు. నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, వాగొద్దు, కనపడవు నువ్వు. ఇంకా పద్ధతి మార్చుకోకపోతే కనపడవు అంటున్నాడు దేవుడు. దేవునితోనే యుద్ధం చేస్తావా? దేవుడు అంటే నీకు ఇంతవరకు సరిగా ఎవడు చెప్పలేదు. బాగా తెలుసుకో, బాగా తెలుసుకొని మాట్లాడు. దేవుడు యేసుక్రీస్తు అంటే ఏం తెలుసా? ఇరవై నాలుగు వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనము చివరి మాట, క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. యేసుక్రీస్తు అంటే దేవుని శక్తి, దేవుని జ్ఞానం. ఎవడు ఆయన మీద పడతాడో వాడు ముక్కలైపోతాడు. ఎవని మీద ఆయన పడతాడో బద్దలైపోతాడు, తునాతునకలైపోతాడు. తెలుసు కదా మీకు? ముళ్ళు వెళ్ళి అరటాకు మీద పడినా, అరటాకు వచ్చి ముళ్ళు మీద పడినా ఏమవుతుంది తెలుసా? ఎవరికి నష్టం? అరటాకు నష్టం. ఇది చిన్న విషయం, చిన్న సామెత ఇది. ఈయన ఎవరో తెలుసా? ఇప్పుడే చదివించాను కదా. దేవుని శక్తి, దేవుని జ్ఞానము. దేవుడంటే ఏంటో చూడాలనుకుంటే క్రీస్తులో కనపడతాడు నీకు. ఆయనతో పెట్టుకోవద్దండి.
ఆయన వచ్చి పడ్డాడని మీద ముక్కలైపోతావు, ముక్కలైపోతావు. ప్రపంచంలో నీ శాంతి ఉండదు, మర్చిపోతారు తెలుసా దేవుడు అంటే అది. కనుక ఇక మీదట మీ జ్ఞానము గొప్పదని చెప్పుకోకుండా దేవుని జ్ఞానానుసారంగా దేవుణ్ణి తెలుసుకొని, మీ జ్ఞానం చిన్నది, దేవుని జ్ఞానంలో మీ జ్ఞానం ఎంత తెలుసా? పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదు. అది తెలుసుకోవాలి ప్రతి మనిషి. దేవుని జ్ఞానంలో నీ జ్ఞానం పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదు. మానవ జ్ఞానం చాలా చిన్న జ్ఞానం, దాన్ని పట్టుకొని రెచ్చిపోవద్దు. దేవుని జ్ఞానాన్ని చక్కగా చిన్న పిల్లోడిలాగా ఆయన పాదాల దగ్గర నేర్చుకొని బైబుల్ ముందు కూర్చొని, ఇదిగో మేము మాలాంటి వాళ్ళు చెబుతున్నప్పుడు మీరు చక్కగా విధేయత కలిగి నేర్చుకొని దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుడిచ్చిన ప్రకృతిలో నుంచి నేర్చుకున్న సంగతి ఇది చిన్న జ్ఞానమే, మీకు కొంతవరకే పనికొస్తుంది నాయన, ఇది కేవలం మీరు బ్రతికే వరకే పనికొస్తుంది, కానీ ఆ తర్వాత ఇది పనికొచ్చేది ఏం కాదని చెప్పి దేవుని జ్ఞానము ఈ భూమి మీద కానీ ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత కానీ మీకు ప్రయోజనకరమైనది, ఇదే అసలు సిసలైన జ్ఞానము, ఇదే సత్యమని ఇక మీదట ప్రతి ఒక్కడు చెప్పవలసి ఉన్నది. చివరికి ఈ యొక్క వచనాన్ని చదువుకొని ముగించుకుందాం. తిమోతిలకు తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు గారు తిమోతికు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుని జ్ఞానం వల్ల మనిషికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఇక్కడ దేవుడు రాయించాడు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. తొమ్మిదవ వచనము, ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునదై ఉన్నది. ఏ వాక్యము? ఏ వాక్యం నమ్మదగినది? ఏ వాక్యము పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది? పైన చెప్తున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరము. ఈ లోక విద్య కేవలము శరీర సంబంధమైన సాధకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది కొంచెం మట్టుకే అనగా నీవు బ్రతికినంత కాలమే అది కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమై ఉన్నది.
అర్థమైందా? క్రైస్తవులారా, ఇప్పటికైనా ఈ మాటను మీరు నమ్మగలుగుతారా? ఇప్పటికైనా మీ మనోనేత్రాన్ని వెలిగించుకుంటారా? ఆ మాటను నమ్మాను. ఆ మాటను నేను పూర్ణాంగీకారాన్ని పొంది నా జీవితానికి అప్లై చేసుకున్నాను. దైవభక్తిని అలవరుచుకున్నాను. నేను చదివిన చదువులో, నేను చదువుకున్న చదువులో అద్భుతమైనటువంటి ఉత్తీర్ణతను సాధించాను. అంత మాత్రమే కాదు, నా క్యారెక్టర్ విషయంలో తన దేవుడు తన జ్ఞానం చేత నాలో దైవ లక్షణాలను పెంపొందింపచేశాడు. నాలో దైవత్వాన్ని నింపాడు. తద్వారా ఈ సమాజానికి ఎన్నో రకాలైనటువంటి మేళ్లను నేను చేయడానికి నాకు దేవుడు సామర్థ్యాన్ని ఇస్తున్నాడు. నాకు ఆయుష్నిస్తున్నాడు, ఆయన ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, జ్ఞానాన్ని ఇస్తున్నాడు. నా కష్టార్జితంతో ప్రజలను బాగు చేసేటటువంటి ఎన్నో పనులు నా చేత చేయిస్తున్నాడు. దానికి కారణం ఆ దేవుని మాట, ఆయన జ్ఞానమే అని నేను చెప్పగలుగుతాను. నాతో పాటు చదువుకున్న వాళ్ళు, నాతో పాటు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, నన్ను చూసిన ప్రతివాడు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది. ఇంత మాట అంటున్నానంటే ఎంత నేను దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నానో మీకే తెలుస్తుంది. కనుక మనమందరం అందరికీ మాదిరికరంగా బ్రతికి దైవభక్తితో మనము మన పిల్లలం అందరం కలిసి ఈ లోక చదువులతో పాటు దేవుని జ్ఞానాన్ని కూడా ప్యారలల్గా అభ్యసింపచేస్తూ ఆచరణలో పెట్టుకుంటూ ఈ భూమి మీద ఏ లోటు లేకుండా బ్రతుకుతూ ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత కూడా నిత్య జీవము అనగా నిత్యానందాన్ని పొందేటటువంటి దేవుడిచ్చే ఆ మహాలోకాన్ని స్వతంత్రించుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రభు పేరట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందుకోసమే ఇక మీదట మీరు దేవుని వాక్యం పట్ల శ్రద్ధ కలిగి చక్కగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి. ప్రతిదినం కుటుంబంతో కలిసి కూర్చొని దేవుని ఆరాధన చేయండి. ఆయన మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని నరనరానికి ఎక్కించుకొని దేవుడు చెప్పిన ప్రతి మాట ప్రకారంగా బ్రతకడం నేర్చుకుందాం. లోక చదువులు మనుషులకు ప్రయోజనకరమైనటువంటి చదువులు మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు చదువుకుందాం. మంచి ఉద్యోగాలను మనం పొందుకుందాం. సమాజానికి సేవ చేసి శారీరకంగా ఆత్మీయంగా మనం అందరికీ సేవ చేస్తూ ఒకనాడు మన ప్రభు మనకు చూపిన మాదిరి ఏం చూపించాడు?
ఏం చూపించాడు ఆయన? మనుషులకు ఆత్మజ్ఞానాన్ని నేర్పిస్తూ, వారి మనసులో ఉన్న పాపాన్ని తీసివేస్తూ, ఆ తరువాత వారి దేహానికి అవసరమైనటువంటి ఆహారాన్ని, వారి దేహానికి అవసరమైనటువంటి స్వస్థతను, అన్ని విధాలైనటువంటి జీవితానికి అవసరమైన ప్రయోజనకరమైన వాటిని అన్నిటినీ ఫిజికల్ అండ్ స్పిరిచువల్ సహాయాన్ని వారికి అందరికీ ఆనాడు అనుగ్రహించాడు. దేవుడు భౌతికంగానే కాకుండా ఆత్మీయంగా కూడా ప్రతి ఒక్కనికి మేలు చేసేటటువంటి జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. గనక దేవుని జ్ఞానాన్ని గొప్పగా మీ హృదయంలో ఉంచుకొని ఆయననే గొప్పగా మీరు మీ హృదయాల్లో కొనియాడుతూ కీర్తిస్తూ ఈ భూమి మీద మీ బతికినంతకాలం ఆయన మహిమార్థమై మీరు నేను బ్రతకాలని దేవుని వాక్యం చేత హెచ్చరింపబడుతూ ఉంటున్నాం. కనుక ఈ మాటలు మీ మనస్సులో పెట్టుకొని దేవుని మీ బ్రతుకు కాలమంతా క్రీస్తు వలె మహింపరిచి ఈ లోకాన్ని విడిచి నీ తండ్రి యొద్దకు వెళ్ళాలని, ఆయన చేత తిరిగి రిటర్న్ గిఫ్ట్గా యేసుక్రీస్తు వలె మహిమ పొందాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.